హైదరాబాద్ జనజీవనాన్ని వరుసగా భారీ వర్షాలు అతలాకుతలం చేస్తున్నాయి. నిన్న మధ్యాహ్నం నుంచి పలుమార్లు ఉరుములు, మెరుపులతో హైదరాబాద్ వ్యాప్తంగా భారీ వర్షం కురిసింది. దీంతో నగరంలోని కాలనీలు, ప్రధాన రహదారులు జలమయమయ్యాయి. రాత్రి 8 గంటల వరకు బంజారాహిల్స్లో గరిష్టంగా 10.3 సెంటీమీటర్ల వర్షం కురిసింది. శ్రీనగర్ కాలనీలో 9.7, ఖైరతాబాద్లో 8.33, వనస్థలిపురంలో 6.3 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఆదివారం రాత్రి భారీ వర్షంతో జలమయమైన వనస్థలిపురం, హయత్ నగర్ ప్రాంతాల్లో మరోమారు భారీ వర్షం కురవడంతో కాలనీలు చెరువులను తలపించాయి. అలుగు తూము లేకపోవడంతో కాప్రాయి చెరువు పరిస్థితి ప్రమాదకరంగా మారింది. వరద పెరుగుతున్న కొద్దీ కాలనీలు ముంపునకు గురవుతున్నాయి. మరోసారి వర్షం కురిస్తే తమ ఇళ్లన్నీ మునిగిపోతాయని వనస్థలిపురంలోని దాదాపు 14 కాలనీల వాసులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నీటిని తొలగించేందుకు ప్రభుత్వ యంత్రాంగం ఎటువంటి చర్యలు చేపట్టడం లేదని, కేవలం ప్రధాన రహదారులపైనే దృష్టి సారిస్తున్నారని మండిపడ్డారు. నగర శివారు తుర్కయాంజల్లోని యాపిల్ ఎవెన్యూ కాలనీలో అపార్ట్మెంట్ సెల్లార్లోకి వరద నీరు రావడంతో స్థానికులు సురక్షిత ప్రాంతానికి తరలి వెళ్లారు. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగానూ పలు జిల్లాల్లో కుండపోతగా వర్షం కురిసింది. యాదాద్రి భువనగిరి జిల్లా పాముకుంటలో 12.2 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ములుగు, జనగామ, సిద్దిపేట, హనుమకొండ, రాజన్న సిరిసిల్ల, కామారెడ్డి, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఏకతాటిగా వర్షం కురిసింది. మరో 2 రోజుల పాటు హైదరాబాద్ సహా రాష్ట్రంలోని పలు జిల్లాల్లో భారీ వర్షం కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ఉత్తర ఈశాన్య బంగాళాఖాతం.